ఫ్రెండ్స్, TELANGANAలో నిరుద్యోగ భృతి పథకంకు మనకు నెలకు మూడు వేల పదహారు రూపాయలు అనేది రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి అర్హతలేంటి, అనర్హులేంటి, అంటే ఎవరెవరికి ఇవి వర్తిస్తుంది, ఎవరికి వర్తించదు అనేది నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ చివరి వరకు ఈ వీడియోని చూడండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఈ నిరుద్యోగ భృతికి అర్హతలు వచ్చేసి తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి నిరుద్యోగి అయి ఉండాలి, డిగ్రీ లేదా డిగ్రీ అయినా ఉండొచ్చు, లేదా డిప్లొమా విద్యార్హత అనేది కలిగి ఉండాలి. ఆ తర్వాత వయసు వచ్చేసి ఇరవై రెండు నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వయసు కలిగి ఉండాలి. ఇరవై ఇరవై రెండు నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఉన్న వారికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. అలాగే బిలో పావర్టీ లైన్కి క్రింద ఉన్న కుటుంబంలో ఎంతమంది అయినా అర్హులే, అంటే కుటుంబానికి ఒక్కరు అర్హులు. అలాగే దారిద్ర్యపు రేఖకు దిగువన ఉన్నటువంటి వ్యక్తులు అందరూ కూడా ఆ కుటుంబంలో ఎంతమంది ఉంటే ఎంతమందికి నిరుద్యోగ భృతి అనేది వర్తిస్తుంది. దీనికి సంబంధించినటువంటి అనర్హతలు ఏంటంటే నాలుగు చక్రాల వాహనం తరహాలో ఆ వ్యక్తి పేరిట వాహనాలు ఉంటే అనర్హులు. అంటే కార్ కానీ ఇట్లాంటివి వెహికల్స్ ఉన్నట్లయితే బైక్ తప్ప మిగతా నాలుగు చక్రాల వాహనాలు ఏమున్నా కూడా వాళ్ళు అనర్హులు కిందగా ఉంటారు. తర్వాత రెండు పాయింట్ యాభై ఎకరాల మాగాణి, తర్వాత ఐదు ఎకరాల మెట్ట భూమి కలిగి ఉన్నటువంటి వారు అనర్హులు. అంటే భూమి ఉన్న ఐదు ఎకరాల భూమి ఉన్నా కూడా, అలాగే రెండున్నర ఎకరాల మాగాణి భూమి ఉన్నా కూడా అనర్హులు కిందగా ప్రకటిస్తారు. తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి యాభై వేలకు పైగా సబ్సిడీ పొందిన అభ్యర్థులు ఎవరైనా కూడా అనర్హులు. సబ్సిడీ యాభై వేలకు పైగా సబ్సిడీ పొందినటువంటి వారు కూడా అనర్హులుగా ఉంటారు. తర్వాత పబ్లిక్ సెక్టార్లో వచ్చేసి గవర్నమెంట్ ఉద్యోగం కానీ లేదా స్వయం ఉద్యోగం కానీ కలిగిన ఉన్నవారు అనర్హులు. గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నా కూడా, స్వయంగా ఉద్యోగం ఉన్నా కూడా వాళ్ళు అనర్హుల కింద ఉంటారు. ఇంకా దీనికి అనియత విద్యని పొందిన వారు అనర్హులు. తర్వాత వచ్చేసి ప్రభుత్వ ఉద్యోగం నుంచి తొలగించబడిన వారు అనర్హులు. అంటే కొంతమంది రిటైర్మెంట్ అవుతారు, వాళ్ళకు కూడా వర్తించదు. తర్వాత ఎటువంటి క్రిమినల్ కేసులు కలిగి ఉన్న వారైనా కూడా అనర్హులు. ఏమైనా ఒక వ్యక్తి పైన ఏమైనా కేసులు ఉంటే వారు ఈ పథకానికి అనర్హులుగా ఉంటారు. సో ఇది ఫ్రెండ్స్, ఇది అర్హతలు అండ్ అనర్హతల గురించి. తర్వాత వచ్చేసి రిజిస్టర్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవసరమైనటువంటి డాక్యుమెంట్స్ ఏంటి చూద్దాం ఒకసారి. ఫస్ట్ మనకి ఏం కావాలి, మీ కలర్ ఫోటో ఒకటి కావాలి. దాని తర్వాత మీ సైన్ ఒకటి చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్. ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ వచ్చేసి మనకు తెలంగాణ గవర్నమెంట్లో ఇచ్చినటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. అలాగే ఎస్ఎస్సి మెమో ఉండాలి, అలాగే ఇంటర్ మెమో కూడా ఉండాలి. అలాగే డిగ్రీ ఉంటే డిగ్రీ లేదా మాస్టర్స్ మెమో, అంటే అంతకు హయ్యర్ ఏమైనా చదివి ఉంటే అవి. తర్వాత school bonafides fourth to tenth, fourth నుంచి టెన్త్ వరకు మనం ఎక్కడైతే చదువుకున్నామో ఆ స్కూల్లోని స్టడీ సర్టిఫికేట్స్ అన్నీ ఉండాలి, ఒరిజినల్స్. అలాగే ఆధార్ కార్డ్ ఉండాలి. తర్వాత పిహెచ్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్స్ వాళ్ళకు సర్టిఫికేట్ అనేసి దాన్ని కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నవారు వాళ్ళు ఆ డ్రైవింగ్ లైసెన్స్ కూడా అప్లోడ్ చేయాలి. ఇది ఫ్రెండ్స్ దీనికి సంబంధించి దీనికి సంబంధించి కేసీఆర్ గారు చేసినటువంటి మొన్న బడ్జెట్ ప్రసంగంలో దీనికి సంబంధించి బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది. కానీ ఆ పథకం ఎప్పటి నుంచి అమల్లో వస్తుందో నేను తర్వాత దీని ఒక వీడియో చేస్తాను. ఇవి అర్హతలు అనర్హతల గురించి. Thanks for watching my video friends. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks friend.